కర్ల రాజేష్ కుటుంబానికి న్యాయం జరగాలని కోదాడ పట్టణంలో గాంధీనగర్లో రాజేష్ ఇంటి ముందే నిన్నటి నుండి ఒక భారీ నిరసన ధర్నా కార్యక్రమం చేయడం జరిగింది. ప్రభుత్వం ముందు కొన్ని డిమాండ్స్ని పెట్టి ప్రధానంగా ఆ డిమాండ్స్ అన్ని షార్ట్ అవుట్ అయ్యి చివరికి రాత్రికి పోలీసుల మీద చర్య తీసుకోవాలి, కుటుంబాన్ని ఆర్థికంగా ఉపాధి మార్గాన్ని చూపించాలన్న దగ్గర ఆగింది. ఆ చివరికి ఆ రెండు డిమాండ్స్లో ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి పోలీసు అధికారులు, మధ్యవర్తులు, ఆర్డీఓ వీళ్ళంతా వచ్చి వాళ్ళు ప్రతిపాదిస్తున్నది ఏంటంటే కుటుంబాన్ని ఆర్థికంగా ఉపాధి మార్గంలో ఆదుకుంటాం, పోలీసుల మీద చర్య తీసుకోలేము అన్నారు. నేను మాత్రం పోలీసుల మీదనే చర్య తీసుకోవాలి, రెండో విషయం, రెండో ప్రాధాన్యతే వారి ఆర్థిక ఉపాధి మార్గం అని చెప్పడం జరిగింది. అది ఎంత ప్రయత్నించినా తెల్లవారుజామున 4 వరకు మేము మాత్రం కేవలం మొదటి ప్రాధాన్యతగా ఫస్ట్ పోలీసుల మీద యాక్షన్ తీసుకోవాలి. పోలీసులు చేసినటువంటి ఈ దుర్మార్గమైనటువంటి కర్ల రాజేష్ని అతి దారుణంగా హత్య చేసిండ్రు, ఆ పోలీసుల మీద చర్య తీసుకోవాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తుంటే దానికి తలగ్గకుండా జ్యుడిషియరీలో ఉందని, జ్యుడిషియరీలో ఉన్నప్పుడు చేయొద్దని, కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకుంటాం, వాళ్ళకు ఉపాధి మార్గాన్ని ఇస్తామని, ఏదన్నా ఒక జాబ్ పెట్టిస్తాం, ఉపాధి మార్గం ఇస్తాం, ఆ కుటుంబానికి ఆర్థికంగా వాళ్ళు తృప్తి పడే విధంగా ఆ కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకుంటామని చెప్పడం జరిగింది. దాన్ని చివరి వరకు మేము కేవలం దాని మీద పోలీసుల చర్య మీదనే ఆధారపడి చివరి వరకు ప్రయత్నం చేశాము. కానీ కన్నతల్లి రాజేష్ తల్లి ఈ విషయంలో పోలీస్ అధికారులకి, ప్రభుత్వ అధికారులకి రాజేష్ తల్లి మరియు రాజేష్ బంధువులు, కర్ల రాజేష్ బంధువులు, కన్న తల్లి, పోలీసులు, మధ్యవర్తులు, ప్రభుత్వ అధికారులు పోలీసులు మీద చర్య తీసుకోలేము, కేవలం కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకుంటాం, ఉపాధి మార్గాన్ని చూపిస్తామన్న విషయాలకి తల్లి రాజీ పడింది. తల్లి రాజీ పడి ఇక నా కుటుంబం బయటపడితే చాలు, నా కుటుంబానికి ఆర్థిక చేయూత ఇస్తే చాలు, ఇప్పుడు పోలీసుల మీద చర్య నేను ఈ పోరాటాలు చేయలేను, 5 రోజులైంది, శవం వాసన వస్తుంది, స్మెల్ వస్తుంది, 5 రోజులైంది చనిపోయి 6వ రోజులోకి ఎంటర్ అవుతుంది, ఇక నేను ఈ శవాన్ని పెట్టుకొని నేను పోరాటం చేయలేను, నా కుటుంబాన్ని ఆదుకుంటే చాలు అన్న దగ్గర ఆమె ఒక రకంగా రాజీ పడిపోయింది.
నాకు పోరాడే మార్గం కన్నతల్లి లేనప్పుడు నేను పోరాడలేను, నాకు అవకాశం లేదు. నేను పోరాడే అవకాశాన్ని కోల్పోయాను ఆమె రాజీ పడటం వల్ల. కాబట్టి నేను ఈ పోరాటం నుంచి బయటకు వస్తున్నాను. పోరాటాన్ని నేను చేయలేను. నా దగ్గర తల్లే లేనప్పుడు, ఆ వ్యక్తి యొక్క బంధువులే లేనప్పుడు నేను పోలీసుల మీద చర్య తీసుకోవాలని నేను ఎవరూ లేకుండా నేను ఎట్లా పోరాటం చేయాలి? కాకపోతే ప్రభుత్వం ముందు డిమాండ్ పెడతాం, ప్రభుత్వాన్ని అడుగుతాం, కానీ వాళ్ళ గొంతు మీద కూర్చొని నేను యుద్ధం చేయడానికి నా పక్కన తల్లి లేకుండా అయిపోయింది, వాళ్ళ బంధువులు లేకుండా అయిపోయారు, తల్లి లేకుండా అయిపోయింది. కాబట్టి నేను పోరాడే అవకాశాన్ని కోల్పోయాను. ఆ విషయంలో చాలా తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ బాధపడుతూ నేను మరి ఈ పోరాటం నుంచి బయటకు వస్తున్నానని తెలియజేస్తాను.